అక్రమ కర్ణాటక మద్యం లభ్యం. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కంబాలదిన్నె గ్రామం వెలుపల గల బాట మారెమ్మ గుడి దగ్గర కర్ణాటక రాష్ట్రంలోని గిల్కు సుగురు క్యాంపు నందు గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర ఆరు బాక్సులు కర్ణాటక మద్యమాన్ని అక్రమంగా తీసుకుని మల్కాపురం గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు గ్రామంలో దేవర ఉన్నందున తీసుకుని మోటార్ సైకిల్ పై వెళ్తుండగా వారిని పట్టుకుని కర్ణాటక మద్యమంను మోటార్ సైకిల్ను స్వాధీనంలోకి తీసుకుని వారిని రిమాండ్కు తరలించడమైంది. ఎవరైనా కర్ణాటక మద్యమాన్ని అక్రమంగా రవాణా చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము. Pedakadaburu S I Mahesh Kumar, M G nine news తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
Okay sir.
ఈరోజు సుపీరియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ మేరకు అక్రమంగా అక్రమ మద్యం రవాణా చేస్తున్న మల్కాపురం చెందిన ఇద్దరు వ్యక్తులు దేవరుందని చెప్పి కర్ణాటక గిల్స్కూర్ క్యాంపు నుంచి ఆరు బాక్సులు కర్ణాటక మద్యం తీసుకొని పోతుండగా వాళ్ళని బండితో సహా ఇద్దరు వ్యక్తులు పట్టుకోవడం జరిగింది. వారి మీద కేసు నమోదు చేసి రిమాండ్ తరలించడం జరుగుతుంది.
పైకి కెమెరా.
ఓకేనా?
Okay sir.
ఈరోజు సుపీరియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ మేరకు అక్రమంగా అక్రమ మద్యం రవాణా చేస్తున్న మల్కాపురం చెందిన ఇద్దరు వ్యక్తులు దేవరుందని చెప్పి కర్ణాటక గిల్స్కూర్ క్యాంపు నుంచి ఆరు బాక్సులు కర్ణాటక మద్యం తీసుకొని పోతుండగా వాళ్ళని బండితో సహా ఇద్దరు వ్యక్తులు పట్టుకోవడం జరిగింది. వారి మీద కేసు నమోదు చేసి రిమాండ్ తరలించడం జరుగుతుంది.